Hello everyone, very good morning. నమస్తే అందరికీ. Welcome to Teja Aqua Solutions. ఈరోజు మనం పెద్దాపురం లొకేషన్లో ఎలక్ట్రోలైసిస్ వాటర్ softener installation చేస్తున్నాం. ఇక్కడ మనకి ఒక ఆర్డర్ రావడం జరిగింది. సో ఈ ఇన్స్టలేషన్ అనేది మీకు వాల్ మౌంటింగ్ చేస్తున్నాం. ఇక్కడ వీళ్ళకి మెయిన్లీ హార్డ్నెస్ ప్రాబ్లం ఉంది. సో శుద్ధ ఎక్కువగా ఉంది, కాల్షియం, మెగ్నీషియం తెల్లని పౌడర్ అనేది ఉండడం వల్ల సో వాళ్ళు కన్స్ట్రక్షన్లోనే ఈ వాటర్ సాఫ్ట్నర్ పెట్టించుకోవాలనుకున్నారు. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడే మేము ఈ సాఫ్ట్నర్ అనేది ఫిట్టింగ్ చేస్తున్నాం ఇక్కడ. సో మెయిన్లీ ఇందులో వచ్చేసి మనకి ఒక bag filter, spun filter, conditioner, దాని తర్వాత ఎలక్ట్రోలైసిస్ సాఫ్ట్నరు, ఆ తర్వాత ఒక స్పన్ ఫిల్టర్ స్టాండర్డ్ చేసి స్టాండర్డ్ ప్రాపర్గా ఇన్స్టాలేషన్ చేసి మనం ఇక్కడ పెట్టామంటూ దీని తర్వాత వీళ్ళు ట్యాంక్స్ అనేది ఫిట్టింగ్ చేయించుకుంటారు. సో చూస్తున్నారు కదా, వర్క్ అనేది చాలా నీట్గా ప్రాపర్లీ ఇది వర్క్ చేస్తున్నాము. దీంట్లో మనకి లాభాలు ఏంటి అంటే ఈ బోర్ వాటర్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం యొక్క పౌడరు మీకు తగ్గుతుంది. ఈ పైప్ లైన్లు జామ్ అవ్వడం లాంటివి మీకు ఉండవు. ఎందుకంటే కొన్ని లక్షలు పోసి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. సో ఈ చిన్న పరికరం పెట్టుకోవడం వల్ల సో మోస్ట్లీ బోర్ వాటర్లో ప్రతి చోట ఈ తెల్లగా పౌడర్ రావడం వల్ల పైప్ లైన్లు జామ్ అవ్వడం, నల్లలు జామ్ అవ్వడము, తుప్పు పట్టడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ యొక్క పరికరం మనం పెట్టుకుంటే మీకు ఆ ప్రాబ్లం కొంతమేరకు మంచి సొల్యూషన్ అనేది మీకు వస్తుంది. సో ఇందులో ప్రాపర్లీ దాని యొక్క మోటార్ ప్రెజర్ని బట్టి పెడితేనే మనకి వర్కౌట్ అనేది వర్క్ అవుతుంది అన్నట్టు. దీంట్లో మనము డిపెండ్స్ ఆన్ మోటార్ హెచ్పిని బట్టి లేదా వాటర్ యొక్క ప్రెజర్ని బట్టి ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ అనేది సజెస్ట్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మీకు మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. దీని యొక్క ఎలక్ట్రోడ్ లైఫ్ టైం వచ్చేసి 10,000 గంటల వరకు మీకు ఇది పనిచేస్తుంది. అంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ చూసుకుంటే మీకు ఎంత లేదన్నా 18 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల మధ్యలో ఉంటుంది, పాడయ్యేదైతే కాదు. సో దీంట్లో ఏంటి అంటే మనకి మెయిన్లీ ఒక స్టాండర్డ్ ప్రాపర్గా ఇన్స్టాలేషన్ చేసామంటే స్కేలు, డస్ట్, ఇసుక ఇది అనేది మీకు తగ్గుతాయి. కలరు, స్మెల్ అంటే మీకు చేంజ్ అవ్వదు. ఆల్మోస్ట్ ఒకవేళ బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే బ్యాక్టీరియా అనేది మీకు వెళ్ళిపోతుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఎక్కువగా ఉందో అక్కడ 100% రిజల్ట్ అనేది మనం ఇస్తున్నాము. ఎక్కువగా శుద్ధ భయంకరంగా ఉంది అనే సిచ్యువేషన్లో వర్కౌట్ అనేది చాలా బాగుంటుంది. ఎలాంటి స్పెషల్ మెయింటెనెన్స్ ఉండదు. దీంట్లో వాటర్ వేస్టేజ్ ఉండదు. ఎంత వాటర్ ఉందో అంత వాటర్ మీకు ట్యాంక్లోకి వెళ్తుంది. సో మరి కాకినాడ, పెద్దాపురము, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం ఈ సరౌండింగ్స్ చాలా లొకేషన్లో ఆల్రెడీ మేము ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ ఇన్స్టలేషన్ చేశాము. వాడి యొక్క ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా సరే ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, కాంటాక్ట్ చేయండి, ఇన్ఫర్మేషన్ తీసుకోండి అండ్ ఫర్దర్ కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకోండి. నెక్స్ట్ మీకు ఏదైనా మోటార్ హెచ్పి కానివ్వండి ఇలాంటి డీటెయిల్స్ మాకు చెప్తే దాని ద్వారా మనం ముందుకెళ్దాము. పిట్టగోడ లేని వాళ్ళకి స్టాండ్లో ఇస్తున్నాము, పిట్టగోడ ఉందంటే దానికి అక్కడ వాల్ మౌంటింగ్ చేసి ఇస్తాము. సో మీకు 2 టైప్స్ ఆప్షన్ ఉంది, ఎలా అయినా సరే మేము ఇన్స్టాలేషన్ చేస్తామండి.
సో చూస్తూ ఉండండి మా వీడియోస్. ఇంకా మీకు ఇంకా దీని యొక్క సర్వీస్ వీడియోస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో చాలా. Teja Aqua Solutions channel subscribe చేసుకోండి, ఇంకా చాలా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. దీంతోపాటు మనము ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తున్నాము, డొమెస్టిక్ ఫిల్టర్స్ కానీ మీకు ఏదున్నా సరే మాకు కాల్ చేయగలరు. Thank you.
కదా, ప్రజెంట్ మనం పెద్దాపురం లొకేషన్లో ఇన్స్టలేషన్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు మనం రాజమండ్రిలో చాలా పెట్టాం, కాకినాడలోనూ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. సో ఈ సరౌండింగ్స్లో మనకి ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్ కావాలంటే ఐదర్ మేము రెడీగా లేకున్నా మా టీం అక్కడ ఆల్రెడీ ఉంది, వీళ్ళకి ఆల్రెడీ వర్క్ అనేది ఆల్మోస్ట్ ఐడియా ఇచ్చేసాము. మీకు ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే మా Teja Aqua Solutions సంప్రదించండి. మీకు బోర్ వాటర్లో శుద్ధ ఎక్కువ వస్తుంది, స్కేల్ ఎక్కువగా ఉందన్న సిచ్యువేషన్లో electrolysis water softener is the best. మీకు తక్కువ మెయింటెనెన్స్లో వర్క్ అనేది అవుతుంది, ఎలాంటి కెమికల్, ఎలాంటి సాల్ట్ రీజనరేషన్, వాటర్ వేస్టేజ్ ఉండదు దీంట్లో. సో మీకు మీ యొక్క ఫ్లోని బట్టి మనం డివైస్ అనేది డిసైడ్ చేస్తామండి. మీకు అక్కడ మోటార్ హెచ్పిని బట్టి, అక్కడ వచ్చే వాటర్ యొక్క ప్రెజర్ని బట్టి వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మనకి స్కేల్ పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. దీన్ని మీరు రెగ్యులర్గా 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, రెగ్యులర్ క్లీనింగ్ అవసరం లేదు. ఫిల్టర్స్ మాత్రం ఎవ్రీ 1 మంత్కి మనం క్లీన్ చేసుకోవాలి. సో ఇందులో ఏంటంటే మెయిన్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చేది బ్యాక్ ఫిల్టర్ అండి. బ్యాక్ ఫిల్టర్లో ఏంటంటే మనకి డస్ట్, దీని లోపల ఉండే ఇసుక అనేది పడుతుంది. ఇసుక పట్టిన తర్వాత మనకి డైరెక్ట్ కండిషనర్తో వచ్చినప్పుడు కండిషనర్ ఏం చేస్తుందంటే ఈ వాటర్లో ఉండే అయాన్స్ని డివైడ్ చేస్తుందండి. డివైడ్ అయిన వాటర్ వచ్చేసి మన స్కేల్ ఇందులో పట్టేస్తుంది. టైటానియం ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ అంటారు దీన్ని, యానోడ్ క్యాథోడ్. సో దీంట్లో ఏంటంటే పవర్ సప్లై ఇస్తున్నాము 12 వోల్ట్స్లో. మనకి పవర్ వోల్ట్ సప్లై ఎప్పుడైతే దీంట్లో వెళ్తుందో ఆ యొక్క వాటర్లో ఉండే అయాన్స్ని బ్రేక్ చేస్తుందండి. టోటల్గా బ్రేక్ అయిన తర్వాత ఆ వాటర్ వచ్చేసి చాంబర్లో 1 పీస్ అనేది ఇందులో పడుతుంది. ఇంకా కొంచెం పౌడర్ రూపంలో ఉండేది వచ్చేసి మనకి ఇక్కడ స్పన్లో పడుతుందండి. స్పన్లో ఓవరాల్గా మనకి వాటర్ ఫ్రెష్ అవుతూ ట్యాంక్లోకి వెళ్తుందండి. సో మీరు ట్యాంక్లో క్లీన్ చేసుకోకుండా ఓవరాల్గా ఫ్రెష్ వాటరే మీరు వాడుతున్నారు. దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు బ్యాక్టీరియా కిల్ చేస్తుందండి. వాటర్లో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ కూడా మనకి దీని ద్వారా కిల్ చేసుకోవడం జరుగుతుందండి. ఓకేనా, ఒకసారి మళ్ళీ చూసుకో. సో ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. సో మీకు ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ కావాలి అనుకుంటే మా Teja Aqua Solutions సంప్రదించగలరు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు చాలా ఉంటాయి. సో బ్రదర్, మీ పేరు ఒకసారి? మహేష్.